మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
బాలీవుడ్ హీరో సిద్ధార్థ్ మల్హోత్రాతో కియారా అద్వానీ ఏడడుగులు నడిచింది. అయితే తనని విష్ చేస్తూ రామ్ చరణ్ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. పూరి జగన్నాథ్ మేకింగ్ లో బాలయ్య సినిమా ఓకే అయిందట. పైసా వసూలు తర్వాత మరోసారి ఈ కాంబినేషన్ ఫిక్స్ అయింది. అనిల్ రావిపూడి మూవీతో పాటు పూరి సినిమాను కూడా ప్యారలల్ గా చేయబోతున్నాడట బాలయ్య. మారుతి మేకింగ్ లో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ చేస్తున్న సినిమాకు బ్రేక్ పడిందని వార్తలొచ్చాయి. ప్రభాస్ కి హెల్త్ బాలేదని గుసగుసలు పెరిగాయి. అయితే అవన్నీ పుకార్లే అని తేల్చింది ఫిలిం టీం. రాధేశ్యామ్ ఫ్లాప్ తర్వాత రాధాకృష్ణ మరో మూవీకి రెడీ అయ్యాడు. జిల్ కాంబినేషన్ ని రిపీట్ చేయబోతున్నాడు. గోపీచంద్ తో తన సినిమా మేలో పట్టాలెక్కబోతోందట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప టూలో ఫస్ట్ స్కెడ్యూల్ పూర్తి చేశాడట. పుష్ప టూ తాలూకు ఫస్ట్ సాంగ్ షూట్ ని పూర్తి చేసింది ఫిలిం టీం. వైజాగ్ లో ఆ పాట చిత్రీకరణ పూర్తయిందట. శాకుంతలం మూవీ పాన్ ఇండియా లెవెల్లో ఈ నెల పదిహేడున విడుదల కావాలి. కానీ ఫిలిం టీం మాత్రం ఈ సినిమాను వాయిదా వేసిందట. కొత్త రిలీజ్ డేట్ ని దసరాకు ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. కాంతార మూవీకి ప్రీక్వెల్ షురూ అవుతోంది. వచ్చే ఏడాదిని ఫిలిం టీం టార్గెట్ చేసుకుంది. సంక్రాంతికే ఈ సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తుందట ఫిలిం టీం.